అందరికీ నమస్కారము. గత కొన్ని రోజులుగా మన బండ్లు కూడా ఎటు వెళ్ళట్లేదు. వర్షాలు అనేది కూడా బాగా రావడంతో పదును అనేది ఎక్కువ ఉండడంతో మన బండ్లు అనేది కూడా ఎటు వెళ్ళట్లేదు. ఈరోజు మన బండి నిమ్మ చెట్లల్లో రోటావేటర్ వేయడానికి అనేది వచ్చింది. అంటే ఎన్ని రోజులు కూడా పదును అనేది ఎక్కువ ఉండడంతో చెత్త బాగా పెరగడంతో ఒకేసారి రోటావేటర్లో సాలిర్వాల్ అనేది వేపిస్తున్నారు రోటావేటర్తో. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు, లైక్ మాత్రం చేయట్లేదు. దయచేసి మన వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఆల్మోస్ట్ ఇదంతా కూడా నిన్నటి నుంచి అనేది వేస్తున్నాము. నిన్న కొంచెం అందుబాటులో అనేది లేకపోయేసరికి ఈ రోజు అనేది వచ్చాను. ఆల్మోస్ట్ ఇరవాలు అనేది కూడా చూడండి, దుక్కి అనేది కూడా ఏ విధంగా వస్తున్నాయి. చెట్లు మొత్తం కూడా ఈ విధంగా అనేది ఉన్నాయి. ఇందులో మనం రోటావేటర్ వేసేటప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా అనేది వేయాలి. ఎందుకంటే చెట్లకు అనేది తగిలినప్పుడు కొమ్మలు ఇరగడం అనేది జరుగుతాయి. కాయలు అనేది ఉంటే మాత్రం చాలా ఇబ్బంది అనేది అవుతుంది. చూడండి ఎట్లా ఉందో చేను మొత్తం. రోటావేటర్ చెట్లలో వేసేటప్పుడు నిదానంగా అనేది వేయాలి, లేకపోతే మాత్రం చెట్లు అనేది కూడా ఆగం అనేది అవుతాయి. చూడండి అట్లా వేస్తున్నాం. ఒకవైపు అటు రావాలా, ఒకవైపు ఇటు అనేది రావాలా. చెట్లు కొమ్మలు అనేది కూడా తగులుతాయి. చిన్నగా చూసుకొని అనేది వెళ్ళాలి. ఇప్పుడు మనోడు ఆ వరుస వచ్చింది కదా, ఇప్పుడు ఈ వరుస అనేది వెళ్తారు ఈ ధరలమ్మటి కూడా. కానీ ఇందులో మనం వర్క్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఓపిక అనేది ఉండాలా, కొంచెం నిదానంగా వెళ్ళాలి. మనకి టైం అనేది కూడా చాలా వేస్ట్ అనేది అవుతుంది. అయినా కూడా కొంచెం నిదానంగా ఓపికతో వెళ్ళాలి, లేకపోతే మాత్రం చెట్లు కొమ్మలు ఇరిగి రైతుల దగ్గర మాట అనేది వస్తుంది. గింబలు కొన్నాం కదా, ఈరోజు దాంతో వీడియో అనేది తీస్తున్నాను. ఎట్లా వచ్చింది వీడియో అనేది కూడా కామెంట్ అనేది చేయండి. ఎందుకంటే దీని మీద మనకి ఎక్స్పీరియన్స్ అనేది లేదు. కొంచెం వీడియో అటు ఇటుగా వచ్చినా కూడా దయచేసి క్షమించండి. రోటావేటర్ వేసినప్పుడు ఏంటంటే ఈ మధ్యలో చెత్త మొత్తం కూడా పోతుంది, పోయి చెట్లు అనేది కూడా నీట్గా అనేది ఉంటుంది. చూడండి ఎంత నీట్గా అనేది వస్తుందో. దున్నిన వరకు మంచిగా అనేది వస్తుంది, చాలా నీట్గా ఈ విధంగా అనేది వస్తుంది చెట్ల పక్కన. కానీ మధ్యలో మధ్యలో కొమ్మలకు కూడా తగులుతుంది, కానీ కొంచెం నిదానంగానే పోవాలి. ఒక్కోసారి మన అదృష్టం బాగాలేకపోతే కొమ్మలు అనేది కూడా ఎరగడం అనేది జరుగుతుంది.
చూడండి రోటర్ అనేది ఎట్లా కొడుతుందో, సూపర్ ఎక్సలెంట్గా అనేది కొడుతుంది. రోటర్ మాత్రం బీభత్సంగా అనేది కొడుతుంది. రేంజ్లో దుక్కి మాత్రం వస్తుంది. పదును అనేది కూడా సరిపోనుంది కాబట్టి మంచిగా అనేది వస్తుంది. పదును అనేది సరిపోను లేకపోతే మాత్రం దుక్కి అనేది కూడా ఈ విధంగా రాదు మనకి, గలీజ్ గలీజ్గా వస్తుంది. అసలు దున్నడాలన్న ఆలోచన కూడా రాదు మనకి. ఇది మన పవర్ స్టీరింగ్ మైలేజ్ అనేది ఏ పైన కూడా దీనికే తగిలిచ్చినాము. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క బండికి అనేది తగిలిస్తున్నాం మనము. కొంచెం బండికి పదును అనేది ఎక్కువ ఉండడం వల్ల లోడ్ అనేది కూడా పడుతుంది. చూడండి ఎట్లా కొడుతుందో. మళ్ళీ కానీ కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. అంతా మంచిగా ఒకేనే ఉంటుంది. కొంచెం నిదానంగా మళ్ళాలి. చూడండి ఎలా కొడుతుందో రోటరు. మనం దున్నాము, ఇదంతా చూడండి ఎట్లా ఉందో. చూడండి దున్నిన వరకు కూడా ఎంత నీట్గా అనేది వస్తుందో. ఎప్పుడైనా సరే ఇట్లాంటి చెట్లల్లో మనము రోటావేటర్ వేసేటప్పుడు ఏంటంటే కొంతమంది రోటావేటర్ అనేది వేపించి కల్టివేటర్ అనేది వేపిస్తారు. కొంతమంది ఏంటంటే కల్టివేటర్ వేపించి రోటావేటర్ అనేది వేపిస్తారు. నాకు తెలిసి అయితే ఫస్ట్ ఇట్లా పదునున్నప్పుడు రోటావేటర్ అనేది వేపించిన తర్వాతనే కల్టివేటర్ వేపించుకోవాలి. దీంట్లో మనం ఇట్లా రోటావేటర్ వేసేటప్పుడు ఏంటంటే గడ్డి మొత్తం కూడా ఎంత నీట్గా కొడుతుంది కాబట్టి మనకి దీనిపైన కల్టివేటర్ వేసుకోవడం కూడా చాలా ఈజీగా అనేది ఉంటుంది. కొంతమంది ఏంటంటే తెలిసి తెలియక కల్టివేటర్ అనేది వేపిస్తారు. కల్టివేటర్ ఏంటంటే చెత్త పొట్టేది, చెత్తని లేపేస్తుంది. కానీ ఇట్లా మనం వేసినప్పుడు ఏంటంటే చెత్త మొత్తం కూడా నీట్గా అనేది ఉంటుంది. ఎంత చూడండి ఎంత నీట్గా ఉందో. బండి మాత్రం ఊత కొట్టుడు కొడుతుంది.
తీస్తే నాకే చెమట్లు చూడండి ఎట్లా పడుతున్నాయి. బండిలో ఉంటే ఎంత వేడి ఎంత ఉంటుందో చూడండి. ఒక్కొక్కసారి ఇట్లాంటి సిచ్యువేషన్లో మనకి ఎండాకాలం కూడా బీభత్సంగా ఉంటుంది. అయినా కూడా రైతులు ఆగరు, వర్క్ చేస్తూనే ఉండాలా, చేస్తూనే ఉండాలా. ఇంకో ఇట్లా అనేది ఉంది. ఎండ మాత్రం అదిరిపోతుంది. కురిసినన్ని రోజులు వర్షం కురిసింది కానీ ఎండ మాత్రం అదిరి కొడుతుంది. ఇప్పుడు ఏంటంటే అటువైపు ఒక కౌంటర్ వేసుకుంటాడు, మళ్ళీ రిటర్న్ బండి తిప్పేటప్పుడు ఇటువైపు వేసుకుంటూ రావడం అనేది జరుగుతుంది. ఒకవైపు చెట్టుకెళ్ళి వస్తుంది, ఒకవైపు అటువైపు ఆ చెట్టుకెళ్ళి అనేది వస్తుంది. ఒకవైపు ఈ చెట్టు, ఒకవైపు ఆ చెట్టు, ఎట్లా అనేది వస్తుంది. చూడండి, బండికి కొంచెం లోడ్ అనేది ఎక్కువ పడుతుంది కానీ వర్క్ మాత్రం బీభత్సంగా చేస్తుంది. అసలు దీంట్లో మనము కొత్త బండి పెట్టాలనుకున్నాం కానీ చెట్లకి టాప్ మొత్తం కూడా గొల్ల గొల్ల అయిద్ది. చూడండి, ఇప్పుడు ఆ సైడ్ అనేది వస్తుంది, అట్లా అనేది రావాలి. కొంచెం మనకు బండి తిప్పేటప్పుడు కొంచెం రివర్స్ ప్రాబ్లం అనేది అవుతుంది, లేకపోతే మాత్రం అంత కరెక్ట్గానే ఉంటుంది. ఈ మామిడి తోటలో కానీ, ఇంకా దీనికంటే మామిడి తోట చాలా డేంజరు. ఎందుకంటే అది పైన కొమ్మలు టాప్ అనేది తగులుతుంది, దీనికో అంత ఉండవు కాబట్టి మనకు ముళ్ళులు అనేది గీరకపోతాయి. చూడండి ఎట్లా పోతుందో. ఉసిరికాయ చెట్టు, చిన్న చెట్టు, ఉసిరికాయ చెట్టు ఇది మొన్ననే వేసినట్టున్నారు. తిప్పేటప్పుడు కొంచెం నిదానంగా అనేది వెళ్ళాలి, ఎందుకంటే వెనక రాయి ఉంది, ముందు మాత్రం చెట్టు ఉంది. ఆ రాయికి రోటర్ తగలొద్దు, ముందు చెట్టు బండి తొక్కొద్దు, అంత నీట్గా అనేది వేయాలి. ఒకవేళ రాయి తగులుతుందని చెట్టు తొక్కించిన అనుకో రైతు మనల్ని అరుస్తాడు. చూడండి, మళ్ళీ దగ్గరనే కొంచెం రివర్స్ అనేది 4-5 సార్లు అనేది వెళ్ళాలి, ఎందుకంటే ధరలమ్మటి సరిగా రాదు కాబట్టి. చూడండి ఎంత ఓపికతో వేయాలో. రోటర్ మాత్రం బీభత్సంగా కొడుతుంది, లోడ్ ఎక్కువ అవుతుంది కొత్త బ్లేడ్లు అయ్యేసరికి. పోయిందిలే, పోయింది పోయింది.
మళ్ళీ వెనక్కి రాని, వెనక్కి రాయి అనేది తట్టింది అందులో. ఒక్కోసారి ఏంటంటే రాళ్ళు తట్టినప్పుడు కొంచెం నిదానంగానే చూసుకోవాలి, లేకపోతే అంతే కొట్టినాం అనుకో సాఫ్ట్లు ఇరగడం కానీ బ్లేడ్లు ఇరగడం కానీ ఒక్కోసారి పట్టేయడం రాకుండా ఉంటుంది. కానీ రాళ్ళు పట్టేసినప్పుడు కొంచెం నిదానంగా ఆపుకొని అనేది చూసుకోవాలి. చూడండి గడ్డల కాడ మళ్ళీ రివర్స్ అనేది కూడా రావాలా. చూడండి ఎంత అట్లా వస్తుంది. కొత్త బ్లేడ్లేనే కదా, కొంచెం రిస్క్ అనేది అవుతుంది, బండికి లోడ్ అనేది ఎక్కువ పడుతుంది. ఉంది ఇది ఒక్కసారే ఉంది, ఇది ఒక్కసారి అయితే మనకు కంప్లీట్ అనేది అయిపోతుంది. చైన్ మొత్తం కూడా కంప్లీట్ అనేది అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, దున్నింది మొత్తం కూడా ఎంత నీట్గా ఉందో. దున్నక ముందు దున్నిన తర్వాత చైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ఉంటుంది. మాకే అసలు చాలా ఆశ్చర్యం అనేది అవుతుంది, ఎందుకంటే ఇంత వర్క్ చేసినామా అన్నట్టుగా మన వర్క్ అనేది ఏంటంటే అప్పుడు అనేది కనిపిస్తుంది. చూడండి ఇప్పుడు ఆ సందులో కూడా బండి రావాలా, అక్కడ మీకు నేను జూమ్ చేసి చూపిస్తా చూడండి. మనకి ఆ సందులో ఇప్పుడు బండి రావాలా, చూడండి ఎట్లా అనేది వస్తుంది. ఆ సందుల నుంచి రావాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఏంటంటే అసలు అట్లా రాలేదనుకోండి మధ్యలో ఉన్నదే ఆగిపోతుంది. అందుకే నిదానంగా ఆ సందులలో కూడా మనం దున్నాలా. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.